ఇప్పుడు మనము క్రాంప్స్ గురించి తెలుసుకుంటాము. క్రాంప్ అంటే ఏమిటంటే మన శరీరంలో ఉండే కండరాలు ఏదో ఒక ప్లేస్లో గట్టిగా పట్టుకొని పోవడము, గట్టిగా బిగించుకొని పోవడము, అంటే ముడేసినట్టు బిగించుకొని పోవడాన్ని క్రాంప్ అంటారు. ఈ క్రాంప్ వచ్చినప్పుడు చాలా సివియర్ పెయిన్ వస్తుంది. అది తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది, అంత సివియర్ పెయిన్ వస్తుంది. అది కామన్గా పాదంలో అయినా రావచ్చు, పిక్కల్లో, ఎక్కువ పిక్కల్లో వస్తుంటుంది, తొడ భాగంలో అయినా వస్తుంటుంది, తర్వాత ఇట్లా ట్రంక్ భాగంలో అయినా రావచ్చు. సో ఇవి కామన్గా ఈ క్రాంప్స్ అనేది వస్తుంటాయి యాక్చువల్లీ ఈ విధంగా. సో ఇవి వీటికి ముఖ్యంగా ఎగ్జాంపుల్స్ మనము చెప్పుకోవాలంటే ఇంట్లో హౌస్ వైఫ్స్ మామూలుగా 30 to 40 years ఉండే వాళ్ళకు సడన్గా పాదము గట్టిగా పట్టుకొని పోయేసి పనుకొని లేసేటప్పుడు గట్టిగా పట్టుకొని అది ఇట్లా ట్విస్ట్ కావడము, తర్వాత కాఫ్ మజిల్ గట్టిగా పట్టుకొని పోవడము, ఒక 5 to 10 minutes వరకు ఆ సివియర్ పెయిన్ రావడము. సో ఇవి చూస్తుంటాము. ఇంకొకటి ఎగ్జాంపుల్ తీసుకుంటే స్పోర్ట్స్ ఆడేవాళ్ళు, సో ఈ గేమ్స్ ఆడుతుంటారు. సో మధ్యలో సడన్గా వాళ్ళకు ఈ మజిల్స్ గట్టిగా పట్టుకొని పోయేదానివల్ల అది తొడ కండరాలు కావచ్చు, కాఫ్ మజిల్స్ కావచ్చు, లేకపోతే ఆ పాదానికి సంబంధించిన కండరాలు కావచ్చు, ఇవి గట్టిగా పట్టుకొని పోయేదానివల్ల ఈవెన్ వాళ్ళు మూవ్ కావాలన్నా కానీ కష్టమవుతుంది. సో వెంటనే వాళ్ళకు ప్రైమరీ ఎయిడ్ ఇచ్చేసి ఒక 15 minutes maybe half an అవర్లో again they will participate in the game. So ఇది ఈ క్రాంప్ అనేది ఎందుకు వస్తుంది? ఈ క్రాంప్స్ అనేది కామన్గా ఎందుకు వస్తుందంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్సెస్. సో సోడియం లవణము తగ్గినా కానీ, మెగ్నీషియం లవణం తగ్గినా కానీ, కాల్షియం లవణం తగ్గినా కానీ, ఇటువంటి లవణాలు తగ్గేదానివల్ల ఎక్కువ ఈ క్రాంప్స్ వస్తుంటాయి. ఈ లవణాలు ఎందుకు తగ్గుతాయంటే ముఖ్యంగా ఈ డీహైడ్రేషన్, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో ఎక్కువ ఆడుతుండే దానివల్ల ఆ డీహైడ్రేషన్, స్వెట్టింగ్లో ఈ సోడియం లవణము, పొటాషియం లవణం పోయేదానివల్ల వాళ్ళకు సోడియం డెఫిషియన్సీ, సోడియం తగ్గేదానికి అది ఒక అవకాశము. సో ఆ సోడియం తగ్గేదానివల్ల ఈ క్రాంప్స్ వస్తుంటాయి. అట్లే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ అంటే మనం తినే ఆహారంలో లోపాల వల్ల ఈ మెగ్నీషియం అయితేనేమి కాల్షియం లవణాలు తగ్గుతుంటాయి యాక్చువల్లీ. సో ఈ క్రాంప్స్ను ఏ విధంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి? సో ఇమీడియట్ ట్రీట్మెంట్ ఏమిటంటే ఆ క్రాంప్ వచ్చిన వెంటనే ఆ కండరాన్ని మనం స్ట్రెచ్ చేయాలండి. కొద్దిగా స్ట్రెచ్ చేస్తే, స్ట్రెచ్ చేసేసి ఒకవేళ ఇంట్లో ఏదైనా బామ్ ఉంటే కనుక లైట్గా బామ్ అప్లై చేస్తుంటే సరిపోతుంది. ఒకవేళ బామ్ లేనప్పుడు లైట్గా మసాజ్ చేస్తుంటే ఆ పెయిన్ అనేది స్లోగా తగ్గుతూ ఉంటుంది. సో విత్ ఇన్ మ్యాక్సిమం 15 మినిట్స్లో ఆ పెయిన్ అనేది పూర్తిగా తగ్గుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళా వాళ్ళు అన్ని యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ కావచ్చు. సో మళ్ళీ రెండోది ఏమిటంటే ఒకవేళ ఇంట్లో వారికి ఫ్రీక్వెంట్గా ఈ విధంగా క్రాంప్స్ వస్తుంటే కాల్షియం లవణము టెస్ట్ చేయించుకోవడము, ఒకవేళ తక్కువ ఉంటే ఈ కాల్షియం సప్లిమెంటేషను ఒక 2 months 3 months ఇస్తే ఈ క్రాంప్స్ అనేది తగ్గేదానికి అవకాశం ఉంటుంది.